నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా స్టూడెంట్ కాలేజీల్లో చదివిన తర్వాత కాలేజీకి డబ్బులు బాకీ ఉన్నాడు అనుకోండి, అంటే డబ్బులు కట్టలేదు. మరి కట్టకపోతే అతని ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ పెట్టుకోవచ్చా సదరు కాలేజీ మేనేజ్మెంటు? డబ్బులంతా కట్టిన తర్వాతనే మీకు ఇస్తాము, అప్పటిదాకా మేము మా దగ్గరే పెట్టుకుంటాము అని ఇట్లా లీన్ ప్రకటించచ్చా? ఇదే విషయాన్ని M Kesavan versus principal and others కేసులో ఇట్లా Madras high court single judge justice Anita Sumanthi ఒక తీర్పిచ్చారు. ఇట్లా స్టూడెంట్ డబ్బులు పే చేయకపోతే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ను పెట్టుకుని ఇట్లా ఇవ్వకుండా ఉండడానికి వీల్లేదు. దీన్ని లీన్ అంటారు. ఇట్లా లీన్ చేయడానికి వీల్లేదు. తక్షణమే ఆ సదరు స్టూడెంట్ యొక్క సర్టిఫికేట్లన్నీ వెనక్కి ఇచ్చేసేయాలి. ఒకవేళ స్టూడెంట్ డబ్బులు బాకీ ఉన్నాడనుకోండి, కలెక్ట్ చేసే విధానం విడిగా ఉంటుంది. సూట్ ఫర్ రికవరీ వేయాలి. ఒకవేళ చెక్ ఇస్తే చెక్ బౌన్స్ అయితే సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అనుసరించి క్రిమినల్ కేసు ఫైల్ చేయాలి. కానీ స్టూడెంట్ డబ్బులు బాకీ ఉన్నాడు, బాకీ తీర్చకుండా మేము సర్టిఫికేట్లు వెనక్కి ఇయ్యము, అవన్నీ మా హక్కు, సర్వ హక్కులు అని అనడానికి వీలు లేదు అని సింగిల్ జడ్జి జస్టిస్ అనితా సుమంతి ఈ విధంగా కాలేజీ మేనేజ్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ స్టూడెంట్ యొక్క అన్ని సర్టిఫికెట్లు విడుదల చేయాలి, మీ దగ్గర పెట్టుకునే హక్కు ఒక్క నిమిషం కూడా లేదు అని. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఒకవేళ ఎవరైనా స్టూడెంటు కాలేజీకి డబ్బులు కట్టకపోతే సర్టిఫికేట్లు మేము వెనక్కి ఇయ్యము, డబ్బులంతా కట్టేదాకా అని అనడానికి వీలు లేదు. వెంటనే సర్టిఫికేట్లు ఇచ్చేసేయాలి. ఒకవేళ నిజంగా స్టూడెంట్ నుంచి డబ్బులు తీసుకోవాలి అనుకుంటే వేరే ప్రాసెస్ ఉంటుంది, రికవరీ సూట్ వేయాలి. కానీ ఇట్లా స్టూడెంట్ యొక్క సర్టిఫికేట్లు తమ దగ్గర పెట్టుకుని డబ్బులు కట్టేదాకా మేము వెనక్కి ఇయ్యము అనడానికి వీలు లేదు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.